ఇప్పుడు మనము పదజాల విభాగంలో భాగంగా పర్యాయ పదాలు అనేటువంటి అంశాన్ని చూస్తాం అంటే పదజాలంలో భాగంగా ఏమేమి అని అంటే పదాల యొక్క అర్థాలు నానా అర్థాలు పర్యాయ పదాలు ఉత్పత్తి ప్రకృతి వికృతులు జాతీయాలు సామెతలు పొడుపు కథలు అర్ధవిపరిణామం ఇవన్నీ పదజాలంలో భాగంగానే మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది ఓకే ఈ పదజాల విభాగంలో భాగంగా మనము పర్యాయ పదాలు అనేటువంటిది తెలుసుకోవాలి ఏంటి సార్ పర్యాయ పదాలు అని అంటే ఏంటి మన నానార్థాలు అని ఏంటి అని అంటే నానార్థాలు ఒక పదానికి వేరు వేరు అర్థాలు కలిగి ఉంటాయి పర్యాయ పదాలు అంటే ఒక పదాన్ని వేరు వేరు రకాలుగా పిలవచ్చు అంటే వేరు వేరు రకాలుగా పిలవచ్చు అని అంటే మారు పేర్లు అని చెప్పొచ్చు ఒక పదానికి ఉన్నటువంటి మారు పేర్లనే పర్యాయ పదాలు అంటారు ఇంగ్లీష్లో ఈ పర్యాయ పదాలనే సినోనిమ్స్ అని అంటారు సినోనిమ్స్ ఇంగ్లీష్లో స్పెషల్గా మనకు సినోనిమ్స్ అనేటువంటిది ఇంగ్లీష్లో మనకు టాపిక్ ఇవ్వడము జరిగింది అదేవిధంగా తెలుగులో కూడా ఇవ్వడం జరిగింది ఒకాబ్లరీ అని ఇచ్చి దానికన్నా ముందు సినోనిమ్స్ అని ఇచ్చి ఇవ్వడము జరిగింది అంటే ఇక్కడ అర్థాలు కావు మారు పేర్లు మారు పేర్లు ఒక పదానికి ఏమేం పేర్లు ఉన్నాయి అనేటువంటి ఇప్పుడు శివుడు అనేటువంటి పదం చూద్దాం శివుడుకు ఉన్నటువంటి మారు పేర్లు అర్థాలు కావు హరుడు అనేటువంటి ఉంది పేరు అరుడు భవుడు శంకరుడు ఈశ్వరుడు ఈ శివుడికి ఉన్నటువంటి పేర్లు ఇవి వీటి అన్నింటినీ అంటే పర్యాయ పదాలు అంటారు పర్యాయ పదాలు అంటే ఒక పదానికి ఎన్ని రకాలుగా పలుకోవచ్చో ఎన్ని రకాలుగా పిలువచ్చో వాటిని ఏమంటే ఏమని అంటే పర్యాయ పదాలు పర్యాయంగా అని అంటాము చూసినావా పర్యావసానంగా పర్యాయంగా అంటే ఇంకా సాయిస్ ఇంకా ఎన్నోసారి ఎన్నిసార్లు అనే విధంగా మనము ఈ పర్యాయ పదాలను చూస్తూ ఉంటాం ఓకే ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ పాఠ్య పుస్తకాలలో ఉన్నటువంటి కొన్ని పర్యాయ పదాలను మనం ఇక్కడ చూద్దాము కొన్ని పర్యాయ పదాలను చూద్దాము పడతి అనేటువంటి పదానికి ఉన్నటువంటి పర్యాయ పదాలు ఏంటో చూద్దాం మామూలుగా పడతి అని అంటే స్త్రీ మీకు తెలుసు అందరికీ అంటే ఏం సార్ పడతి అంటే స్త్రీ అనేది మామూలుగా ఏంది మన భాషగా చెప్పుకోవాలని అంటే నేను చెప్తున్నాను మన వ్యవహారిక భాష ప్రకారము పడతి అంటే స్త్రీ మరి పడతికి ఇంకా ఏమైనా పేర్లు ఉన్నాయా ఓ చాలా పేర్లుంటాయి మన పాఠ్యపుస్తకాన్ని అనుసరించుకొని మనం చేస్తున్నాం చూస్తున్నాం కాబట్టి ఇక్కడ పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి ఎస్ఎస్సి స్టాండర్డ్లో ఉన్నటువంటి పదాలను మనం చూసినట్లయితే స్త్రీ ఉవిధ ఇంతి మహిళ నవల కొమ్మ నారి జాన పడుచు వధు ఇవన్నీ పేర్లు పడతికి కాళిదాసు పడతిని స్త్రీని జానవధువు అని అన్నాడు అంటే జానపద స్త్రీని జానవధువు అని అన్నాడు అంటే అక్కడ స్త్రీని వధువు అనేటువంటి పదంతో అంటే పిలవడం జరిగింది అంటే ఇట్లా అంటే ఒక ఒక పదానికి ఉన్నటువంటి మారు పేర్లు వివిధ రకాలైనటువంటి పేర్లను మనం ఏమని అంటామని అంటే పర్యాయ పదాలు అని అంటాము ఓకే ఇంకా మరికొన్ని పర్యాయ పదాలను మనం ఇక్కడ చూద్దాం పవనాశనము అన్నాం పవనాశనము అంటే దానికి పర్యాయ పదాలు పాము సర్పము ఫని ఫని పాము సర్పము ఫని ఉరగము అని కూడా అంటారు ఉరగము అని అంటే పుట్టలో ఉండేది ఉరగము అంటే పాము అంటే ఉరగము అంటే మన పుట్టలో ఉండేది భుజంగము ఉగము అనేటువంటి పదాలతో కూడా పామును పిలుస్తూ ఉంటారు అవి అర్థాలలో భాగంగా మనము చెప్పుకోవచ్చు ఇక్కడ పేర్లు మాత్రమే కాబట్టి పాము సర్పము ఫణి పావనము పావనము అనేటువంటి పదానికి పర్యాయ పదాలు పవిత్రము హోలీ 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 అంటే హోలీ పండుగ కాదు పునీతం కావడము నేను పావనమయ్యాను అని అంటారు మీ రాకతో మా గృహము పావనమైంది మీ రాకతో మా పాఠశాల పునీతమైంది పూతం భూతమైంది పునీతమైంది అని అర్థం తర్వాత పుటభేదనము పుటభేదనము అని అంటే దానికి పర్యాయ పదాలు పట్టణము నగరం వీధి అంటే టౌన్ అనమాట టౌన్ బుధులు ఈ బుధులు అనేటువంటి పదానికి పర్యాయ పదాలు పండితులు విద్వాంసులు కోవిదులు పండితులు విద్వాంసులు కోవిధులు ుధులు బుధజనులు బుధజనులు ఆగమంబైరి అంటాం బుధజనులు అంటే జనులలో ఉన్నటువంటి పండితులు విద్వాంసులు కోవిదులు కళాకోవిదులు అంటే అంశం అంటే కోవిదులు అంటే వివిధ కళలలో ఆరితేరినటువంటి వాళ్ళు భానుడు భానుడికి పర్యాయ పదాలు సూర్యుడు అర్కుడు పూషుడు రవి రవి అంటే సూర్యుడు అరకుడు అర్క అరకుడు భానుడు భాను ఉదయం అని అంటారు చూసిన సూర్యోదయం పూషుడు రవి వసనం వ్యసనం కాదు వసనం వసనం అంటే వస్త్రం ఉడుపు వలువ వెండి కలదాతము రజతం రజత పథకం అని అంటారు చూసిరా కలదాతము రజతం రంతు రంతు క్రీడ ఆట కేలి పెద్ద ధ్వని గోళ వారిజం వారిజం అంటే నీటి నుండి పుట్టినది వారి అంటే నీరు పద్మం సరసిజం జలం తామెరా వారిజము అంటే పద్మం సరసిజం జలం తామరా ఇవన్నీ ఒక పదానికి ఉన్నటువంటి మారుపేర్లు అంటే ఒక ఒక్కొక్క పదానికి ఉన్నటువంటి మారుపేర్లు ఆరు మార్పేర్లనే మనము పర్యాయ పదాలు అని అంటాం తర్వాత చూసినట్లయితే వారిజ గర్భుడు అంటే వారిజము నుండి పుట్టినటువంటి వాడు పద్మము నుండి పుట్టినటువంటి వాడు అంటే బ్రహ్మ వారిజ గర్భుడు అన్న బ్రహ్మ అన్న చతుర్ముఖుడు అన్న నలువ అన్న విధి అన్న ఒకటే శరది సముద్రమన్న వార్ధి అన్నా నీరది అన్న జలది అన్నా ఒకటే అంటే ఇవన్నీ ఒకే అర్థాన్ని ఇస్తాయి అంటే ఇదరు ఒకరే అవుతున్నారు సముద్రమైనా వారిది అయినా నీరది అయినా జలది అయినా ఒకటే మళ్ళీ అర్థాలు వేరు అంటే వేరు వేరు అర్థాలు ఇచ్చేటువంటి పదాలనేమో నానా అర్థాలు అంటారు అర్థమవుతుందా అంటే వేరు వేరే అర్థాలని కాకుండా కానీ ఒకే అర్థాలు ఒక పదాన్ని ఒక పదం తీసుకున్నట్లయితే తర్వాత సేతువు సేతువుకు వారధి వంతెన అంకము వడి ఉత్సంగం అంకము వడి ఉత్సంగం అంకన అంగన స్త్రీ పడతి ఉవిధ అంబుజం పద్మం తామర జలజం ఇవన్నీ ఒకటే ఆకుపారం సముద్రం పయోధి జలజం అకుపారం సముద్రం పయోది జలది అమరులు మరణం లేనటువంటి వాళ్ళు దేవతలు సురులు అమృతం సుధా పీయూషం అవని భూమి ధరణి అవని భూమి ధరణి వరదగర్భుడు బ్రహ్మ చతుర్ముఖుడు నలువ విధి శరది సముద్రం వారధి నీరది జలది సేతువు వారధి వంతెన అంకము వడి ఉత్సంగం అంగన స్త్రీ పడతి ఉవ ఉవిధ అంబుజం పద్మం తామర జలజం ఆకుపారం సముద్రం పయోధి జలది అమరులు దేవతలు సురులు అమృతం సుధా పీయూషం అవని భూమి ధరణి ఇంకా కొన్ని పర్యాయ పదాన్ని చూద్దాం ఆత్మజుడు ఆత్మజుడు కొడుకు కుమారుడు కొడుకు కుమారుడు ఆలు ఆవులు గోవులు ఆలి అంటే భార్య ఆశ కాంక్ష హాస్యం ముఖము వదనము ఆ మదించిన తుమ్మెదా నా వదనమును చూసి పద్మమణి తలంచినది అని అంట నా వదనం అంటే ముఖం హాస్యం పంచాస్యం ఈప్సితం కోరిక కాంక్ష డిజైర్స్ ఎలుగు వృక్షము ఎలుగుబంటి బల్లూకం కపోలం చెక్కిలి బుగ్గ కపోతం అంటే పావురం మళ్ళీ క్షుధ ఆకలి క్షుత్తు బుభుక్ష తినాలనే కోరిక కిసలయం చిగురు పల్ల పల్లవం చిగురు పల్లవం కొక్కెర కొంగ బకం ఇవన్నీ ఈ పదాల యొక్క పర్యాయ పదాలు ఆత్మజుడు కొడుకు కుమారుడు ఆలు ఆవులు గోవులు ఆశ కోరిక కాంక్ష అదే డిజైర్స్ అని చెప్పాను ఆశం అంటే ఫేస్ ఈప్సితం అంటే కూడా కోరిక కాంక్ష ఎలుగు అంటే ఎలుగు బట్టి భల్లూకం అంటారు దాన్నే బుక్షము కపోలం అంటే చెక్కిలి బుగ్గ కపోలం ఇది నుదురు క్షుధ క్షుధ అంటే ఆకలి కావడం బుభుక్ష అంటే తినాలనేటువంటి కోరిక కిసలయం అంటే చిగురు పల్లవము కుక్కర అంటే కొంగ బకం కొంగ బకం ఓకేనా రైట్ మరికొన్ని పర్యాయ పదాలు చూద్దాం కగము కగము అంటే పక్షి పులుగు గృహమేది అంటే కుటుంబ యజమాని గృహస్థుడు చిచ్చు అగ్ని హుతబుక్కు అగ్ని హుతబుక్కు తనువు శరీరము అంటే బాడీ అగ్ని హుతబుక్కు అని అంటే ఇక్కడ ఫైర్ ఫైర్ అని అర్థం కుటుంబ యజమాని అని అంటే ఇంట్లో పెద్దవాడు ఇంటికి పెద్ద పక్షి పులుగు అని అంటే ఇక్కడ బర్డ్స్ బర్డ్స్ అంటే దాదాపుగా ఒక ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ చెప్తున్నాను తల్పం అంటే పాన్పు షెయ్య పాన్పు శయ్య అంటే బెడ్ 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 పడక అన్నట్టు తల్పం అంటే తరగము అశ్వము వాజి అశ్వం అంటే హార్స్ హార్స్ గుర్రం గుర్రం అనమాట తరగం అంటే తేరు రథము బండి రథం అంటే చారియట్ చారియట్ ఏందో రథం అంటే అదేందో అనుకునేరు మళ్ళీ బండి తేరు అన్నా కానీ అదే మనకు తిరునాళ్ళలో తేరుల ప్రదర్శన అనేది ఉంటుంది దిక్కు దిశ ఆశ ఒకవైపు ఒకవైపు అంటే వన్ సైడ్ దిశ అంటే మనకు సైడ్స్ దివి నభము గగనము గగనము అంటే స్కై నభము అన్న స్కై దూర్జటి దూర్జటి అంటే జడలు కలవాడు ఎవరు పశుపతి పశుపతి అని అంటే లాడు శివ భవుడు అన్న శివనే ఇంకా శివుడు అని వస్తుంది శివుడు శివుడు ఇంకా శంకరుడు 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 హరుడు హరుడు ఈశ్వరుడు విశ్వనాథుడు గంగాపతి గంగాకుపతి పార్వతీపతి పార్వతీపతి ఏ హరహర అని అంటాం పార్వతీపతి ఏ హరహర పార్వతీపతి అంటే శివుడు అనంట నామ పార్వతీపతి ఏ హరహర అంటాం పార్వతీపతి అంటే శివుడు పశుపతి అని అన్నా కానీ శివుడే బౌడు అన్నా శివుడే దూర్జటి అంటే జడలు కలవాడు అని అర్థం ఓకే మరికొన్ని పర్యాయ పదాలు చూద్దాం నయనం నేత్రము కన్ను అంటే ఐస్ ఐస్ ఐ నుడు నుపుడు అంటే రాజు భూపతి రాజు భూపతి అని అంటే కింగ్ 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 నెమ్మి నెమ్మి అంటే నెమలి పికాక్ కేకి అన్న మయూరము అన్న ఒకటే పికాక్ పతికుడు పతికుడు అంటే బాటసారి స్టేంజర్ బాటసారి పాంతుడు పాంతుడు అంటే బాట వెళ్ళి వెళ్ళేవాడు పతము పతము గుండా వెళ్ళేవాడు అనమాట పాంతుడు అంటే పతము అంటే రోడ్ ఏ స్మాల్ రోడ్ ఓకే పవి అంటే వజ్రాయుధం ఇది వజ్రాయుధము ఇంద్రుని యొక్క ఆయుధము కులిశం అన్న అశని అన్న ఆయుధాన్ని అంటారు పంచాస్యము అని అంటే వెడల్పైనటువంటి ముఖము కలది పంచాస్యము అంటే హాస్యము అంటే ముఖము వెడల్పైనటువంటి పైనటువంటి ముఖము కలది సింహము కంటిరవము కంటిరవము అంటే రవము రవము గంభీరమైనటువంటి కంఠము కలది గంభీరమైనటువంటి కంఠము కలది సింహము అదే పంచాస్యము అంటే వెడల్పైనటువంటి ముఖము కలది అంటే లాయన్ లాయన్ పులి అంటే శార్దూలము వ్యాఘ్రం శార్దూలము అని అంటే పులి అదే మన తస్తానుకోవద్దు శార్దూలము శార్దూల పద్యం అని అంటే శార్దూలం అంటే పెద్ద పులి అంటే టైగర్ పొద్దు పొద్దు అంటే దుమని రవి రవి మీన్స్ సన్ సన్ పోరితము పోరితము అంటే పోరు అంటే పోరు చేయబడ్డటువంటి దాన్ని అని అంటారు పోరు అంటే యుద్ధము అంటే దట్ ఈస్ కాల్డ్ సమరము సంగ్రామము ఇన్ ఇంగ్లీష్ వార్ వార్ పోరితము అంటే సమరము సంగ్రామం అంటే సమరం అనేటువంటి పదముంది సంగ్రామం అనేటువంటి పదం భుజంగం వాతాసనము సర్పం భుజంగం అని అంటే భుజంగము అని అంటే వేగంగా పాకేటువంటిది ఉరగము ఉదరంతో పాకేటువంటిది సన్నని మరియు పొడవైన పొడవు సన్నగా మరియు పొడుగా ఉండి వేగంగా ఉదరంతో పాకేది భుజంగము స్నేక్ భుజంగము అంటే స్నేక్ వాతాసనము సర్పము చూడండి ఇంత క్లియర్గా మనము ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తెలుసుకుంటున్నాము ఓకే పూరితం అంటే సమరము సంగ్రామం సంగ్రామం అన్న వారే సమరం అన్న వారే అంటే యుద్ధం అని కూడా పేరు వస్తుంది భుజంగం అంటే వాతాశనము సర్పము మరికొన్ని చూద్దాం